ఇది చూడండి, మనం రాగులు అంటాం కదండి, ఇది తమిళ్లో ఆర్యం అంటారండి దీన్ని. ఆర్యం, దీన్ని తమిళలో ఆర్యం అంటారు దీన్ని. ఇది షుగర్ పేషెంట్కి ఇప్పుడు ఉన్న కాలంలో షుగర్ పేషెంట్కి మంచి బాగా ఉపయోగపడుతుంది ఇది. దీన్ని జావగా తీసుకోవడం వల్ల, ఈ తర్వాత దీన్ని మళ్ళా ఈ రాగుల్ని పిండిగా, తెలుగులో రాగులు అంటారు మనం, ఇక్కడ తమిళంలో ఆర్యం అంటారు దీన్ని. అది జావగానే తీసుకుంటారు. నెక్స్ట్ ఒక పిండిగా దీన్ని మరపట్టించి ఆ పిండిని అనేక రకాలైన విధాలుగా ఒక పదార్థాలుగా తయారు చేసుకుని కూడా సేవిస్తారండి. అది దానివల్ల ఏ డయాబెటిక్ పేషెంట్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళకి మరియు వాళ్ళకి ఇది బాగా పనికొస్తుంది అని ఇక్కడ ఉన్న రైతులు చెప్తున్నారు. అదే కాకుండా నిజంగా కూడా అది పనిచేస్తుందండి. డయాబెటిక్ ఇది మంచి ఆహారంగా మనం చెప్పుకోవచ్చు. రాగులండి ఇది, తమిళనాడు ఇది యాక్చువల్గా రాగులు చూడండి. ఇది పాతకాలంలో అయితే చాలా ప్రతి ఒక్కరూ పండించేవారు, కొన్ని అరుదైపోయింది. కానీ ఏదైతే మన ఆంధ్రప్రదేశ్లో మనం ఇదివరకు ఒక 30-40 సంవత్సరాల క్రితం మా చిన్నతనంలో మేము చూసేవాళ్ళము, ఆ కల్చర్ ఇప్పుడు తమిళనాడులో కనిపిస్తుందండి. అది నాకైతే మళ్ళీ రిపీట్ ఒక 40 ఇయర్స్ మళ్ళీ వెనక్కి వెళ్ళామా అని అనిపించడం కూడా. ఈ రాగులండి ఇది. ఇది చూడండి, కేజీ 48 రూపాయలు అమ్ముతారంట. ఇది ఒక 15 సెంట్లు వస్తుందండి. మొత్తం 15 సెంట్లలో ఆయన రైతు వేశారు. ఇప్పుడు మాట్లాడి లోపలికి వెళ్ళారు ఆయన. ఇంచుమించు 3.5 నుంచి 4 క్వింటాలు, అంటే 350 కేజీల నుంచి 400 కేజీలు వరకు దిగుబడి వస్తుందటండి. 48 రూపాయలు అమ్ముతారంట. ఈ లోకల్లో ఉన్న వాళ్ళు ఎవరైనా తీసుకుపోతూ ఉంటారు. నెక్స్ట్ అది కాకుండా మన ఇక్కడ మార్కెట్కి కూడా పోతుందంటండి 48 రూపాయలు చేసి. అది యాక్చువల్గా తమిళనాడు అండి ఇది. ఈ యొక్క రైతు పండించే పంటలు బేస్ చేసుకుని మానవ ఆరోగ్యము కూడా ఆధారపడి ఉంటుంది అని చెప్పుకోవడానికి ఇదొక సందర్భం మరియు నిదర్శనంగా నేను ఈ వీడియోని చిత్రించడం జరిగిందండి. ప్రతి ఒక్కరు ఆదరిస్తారని కోరుకుంటున్నాం. MK vlogs Telugu highlights. Thank you, thank you very much. ధన్యవాదాలు.